చందమామ చిన్నారి సీత స్నేహం. ఒక చిన్న గ్రామంలో సీత అనే అమాయక చిన్నారి ఉండేది. ఆమెకు రాత్రిపూటు నిద్రపోయేముందు ఆకాశాన్ని చూడటమంటే ఎంతో ఇష్టంగా ఉండేది. ప్రతిరోజూ నీలి ఆకాశంలో తేజోమయంగా వెలిగే చందమామను చూసి మౌనంగా మురిసిపోవడం ఆమెకు అలవాటుగా మారింది. చందమామను చిన్నారి సీత తన మిత్రుడిలా భావించేది. ప్రతిరోజు రాత్రి చందమామను చూస్తూ మామతో మౌన సంభాషణ జరిపేది. ఒక్కరోజు రాత్రి సీత చందమామని ఆశతో ఆకాశం వైపు చూచింది. కాని ఆ రాత్రి ఆకాశమంతా నల్లని మేఘాలతో కమ్మకోవడంతో చందమామ కనపడలేదు. ఆశతో చూసిన సీతకు చందమామ కనిపించకపోవడంతో చిన్నారి మనసు కొద్దిగా దిగులుకు గురయింది. సీత కన్నుల్లో నీళ్లు నిండాయి. చిన్నారి మనసులో ఓ చిన్న ప్రశ్న మెరిసింది. చందమామ ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటూ దీనంగా ఆలోచించసాగింది. ఆమె ఎదురుచూపులు విరమించలేదు. మరుసటి రాత్రి ఆకాశం మళ్లీ ప్రకాశించింది. ఇప్పుడు ఆకాశంలో నల్లని మేఘాలు తొలగిపోయాయి. సీత ఆకాశం వైపు చూడగానే చందమామ మళ్లీ తన చల్లని రూపంతో దర్శనమిచ్చాడు. సీత ముఖం కాంతులతో వెలిగిపోయింది. సీత మౌనంగా అమాయకంగా చందమామను చూసి అడిగింది. మిన్న ఎందుకు రాలేదు మామా? ఎక్కడికి వెళ్ళవు నువ్వు? నిన్ను చూడకుండా నేను ఉండలేను మామా అంటూ చందమామను అడగసాగింది. వెంటనే చందమామ నవ్వుతూ సీతకు సమాధానమిచ్చాడు. ఓ చిన్నారి, నేను మారుతూ ఉంటాను. కొన్ని రోజులకు చందమామలో ఉంటాను, మరి కొన్ని రోజులకు జాబిలిలా మారిపోతాను. కొన్నిసార్లు మేఘాలు నన్ను కప్పేస్తాయి. కాని నేను ఎక్కడికి వెళ్ళాను, ఎప్పుడూ నీకోసం అక్కడే ఉంటాను అన్ని చిన్నారి సీతతో అన్నాడు. ఆ మాటలు సీత మనసులో నూతన చైతన్యం నింపాయి. ఆమెకు అర్థమైంది, చందమామ కనపడకపోయినా అతని ఉనికి మాత్రం తనతోనే ఉంటుందని. అప్పటినుండి సీత పండుకునే ముందు చందమామ కనిపించకపోయినా నవ్వునే మెల్లగా ఆకాశం వైపు చూస్తూ, నీవు నాకు దూరం కాదు మామా, నీవు ఎప్పుడూ నాతోనే ఉంటావు అంటూ నిద్రలోకి జారిపోవడం మొదలుపెట్టింది. కథనీతి: ప్రేమ నమ్మకమున్న చోట దూరమైన అనుబంధాలు కూడా మన హృదయానికి దగ్గరగానే ఉంటాయి. మనకి కనిపించకపోయినా కొందరు మన కోసం నిశ్శబ్దంగా అంధకారంలోనూ వెలుగునివ్వగలుగుతారు.